సమస్యలు చర్చించుకొని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయడా పోయడానికి ఈ ప్రో ప్రోగ్రాం అనేది పెట్టుకున్నాము. ఇందుకు రాష్ట్ర వ్యాప్తంగా సబ్కా మెంబర్స్ అంతా వచ్చారు. మన విష్ణుకుమార్ రాజు గారు వచ్చారు, వారికి ధన్యవాదాలు. ఇతర జిల్లాల నుంచి అంతా వచ్చిన సబ్కా సభ్యులకు ధన్యవాదాలు. కాంట్రాక్టర్లు ఇప్పటికీ పోయిన గవర్నమెంట్లో నలభై మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఒక వంద మంది ఇండైరెక్ట్ డెత్స్ కూడా ఉన్నాయి. ఆరు సంవత్సరాలుగా డబ్బులు ఇవ్వలేదు. ఈ ప్రభుత్వంలో కొద్దిగా బెటర్గా ఉంది పరిస్థితి, కనీసం ఆశాజనకంగా ఉంది. మా సమస్యలన్నీ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలి. వ్యవసాయం తర్వాత మేజర్ ఇండస్ట్రీ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ. ఈ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ నుంచి ఎంతోమందికి ఉపాధి దొరుకుతుంది. దీన్ని బ్రతికించమని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.
మీ పేరు మీ పేరు?
వి సత్యనారాయణ రెడ్డి, వి ఎస్ ఆర్ కన్స్ట్రక్షన్స్, నంద్యాల.